ఆనంద వచనామృతం తృతీయ భాగం. చావుపై అపోహలు. మానవుడు వివేచనాశీలి అయిన జీవి. అతడు వివేచనశీలి అయిన జంతువు కాదు. కొందరు మానవులు ఒకరోజు తీర్పు చెప్పే రోజును ఎదుర్కోవలసి ఉండునని వాదిస్తారు. ఈ వాదన ఎంతవరకు సరైనదో పరిశీలిద్దాం. హేతుబద్ధంగా ఆలోచిస్తే ఇది తర్కరయుక్తంగా ఉన్నదా? చనిపోయిన వ్యక్తుల మృత శరీరాలు ఎంతవరకు ఉంటాయి? ఆ మృతదేహాలు మట్టిలో కలిసిపోవా? మోకాళ్ళ వద్ద మరియు ఇంకా కొన్ని ఇతర ప్రదేశాలలో శవం యొక్క ఎముకలు దాదాపు 8 నుండి 10 సంవత్సరాల వరకు నష్టపోవు. మృతదేహం యొక్క మిగతా భాగాలు మట్టిలో కలిసిపోతాయి. కావున శరీరాలు మృత్యువు తర్వాత ఎచ్చట ఉంటాయి? సమాధిలోనా? రైతు భూమిని దున్నడా? శరీరంలోని నాడీ కణాలు మరియు నాడీ తంతువులు అన్నీ నశించిన తర్వాత దివంగత వ్యక్తి యొక్క మనస్సు మరియు ఆత్మలు ఎచ్చట ఉంటాయి? మృత్యువు అంటే ఏమిటి? మృత్యువు తర్వాత మనస్సు అనిశ్చిత స్థితిలో ఉండును. మనస్సు మరియు ఆత్మలు నశ్వరం కాబోవు, శరీరం నుండి వేరగును. కావున తీర్పు చెప్పే రోజు సమాధి నుండి ఎవరు మేల్కొంటారు? ఎప్పుడో మట్టిలో కలిసిన శరీరం మేల్కొనే ప్రసక్తే లేదు. విదేహీ మనసు ఎచ్చటికి వెళ్తుంది? మనస్సు అనిశ్చిత స్థితిలో ఉంటే జీవాత్మ కూడా పనిచేయదు. మానవులు తీర్పు చెప్పే రోజు వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు. తీర్పు వారు చేసే కర్మలతో పాటే అంటిపెట్టుకొని ఉంటుంది. కాలము, దేశము, పాత్రలలో మార్పు రానంత వరకు చర్యకు ప్రతిచర్య సమాధానము మరియు వ్యతిరేకము. ఈ సందర్భంలో స్థానం మారకపోయినా కాలంలో మాత్రం మార్పు ఉంటుంది. కావున తీర్పు చెప్పే రోజు వస్తుందనే వాదన తర్కమునకు నిలువదు. ప్రాచీన కాలంలోని ప్రజలు కూడా ఈ తీర్పు చెప్పే రోజును విశ్వసించలేదు. ఎవరైనా భయం వలనో అజ్ఞానం వలనో దీనిని విశ్వసిస్తారే తప్ప నేటి హేతువాదులైన మానవులు ఎన్నటికీ ఈ వాదమును విశ్వసించరు. సాంప్రదాయంలో భాగంగా కొందరు విశ్వసించినా అది హృదయపూర్వకంగా మాత్రం కాదు. వారిలో ధైర్యం లోపించడం వల్లనే దీనిని గూర్చి వారు ఏమి వ్యాఖ్యానించలేరు.
ప్రతి కర్మలో, ప్రతి చర్యలో నిక్షిప్తమై వ్యతిరేకించబడు సమయము కొరకు వేచియుండును. మనం ఆచరించిన కర్మల యొక్క ప్రతి క్రియ తక్షణమే వ్యతిరేకించబడక తగిన సమయం కొరకు వేచియుండును. అన్ని పరిస్థితులలో అన్ని రకాల ప్రతిచర్యలు వ్యక్తీకరించబడవు. కొన్ని కొన్ని పరిస్థితులలో కొన్ని రకాల ప్రతిచర్యలు మాత్రమే వ్యక్తీకృతమగును. కానీ నిశ్చిత కాలం వరకు ఎవరు వేచియుండరు. అనిశ్చిత స్థితిలో మనసు ఎంతో కాలము ఉండడం అసంభవం. ఈ స్థితిలో తక్కువ సమయం ఉన్నప్పటికీ మనసులో తిరుగుబాటు బీజాలు మొలకెత్తి మనసు యొక్క విస్ఫోటనం జరుగుతుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఉద్యోగం నుండి సస్పెండ్ అయ్యాడనుకుందాం. ఆ సందర్భంలో అతనిలో తిరుగుబాటు బీజాలు మొలకెత్తును. అందుకే అతడు కోర్టులో కేసు వేయడం, ఎందరినో సంప్రదించడం, ప్రదర్శనలకు పాల్పడడం లాంటి చర్యలకు పాల్పడును. ఇవన్నీ అతనికి ఉద్యోగం నుండి సస్పెండ్ చేసినందుకు అతనిలో సహజంగా వచ్చే ప్రతిక్రియలు. అందుకే మనసు కొద్ది కాలం కూడా అనిశ్చిత స్థితిలో ఉండలేదు. మరణించిన జీవి చిన్న క్రిమి అయినా మానవుడైనా కొత్త శరీరం కొరకే అది వెతకడం ప్రారంభమగును. తగిన పరిస్థితులు లభించిన వెంటనే అవి క్రొత్త శరీరంలోకి ప్రవేశించును. కొత్త శరీరం దొరకనంత వరకు మనస్సు అనిశ్చిత స్థితిలోనే ఉంటుందా? ఆ సమయంలో అది కర్మలో లీనమై ఉండును. అది వెతకడం వెతకడం, ప్రయత్నం ప్రయత్నం. ఒక వ్యక్తి మరణించినచో ఆ వ్యక్తి యొక్క మనస్సు శరీరము వదిలిపెట్టును. మృత్యువు ఎన్నో రకాలు. నాడీ కణాలు పనిచేయకపోయినా, నాడీ తంతువులు పనిచేయకపోయినా, గుండె కొట్టుకోవడం మానినా, ఊపిరితిత్తులు పనిచేయకపోయినా ప్రాణం సరిగ్గా పోయిందని భావించబడును. కానీ కొన్ని సందర్భంలో నాడీ తంతువులు పనిచేయకపోయినా, గుండె కొట్టుకోకపోయినా, ఊపిరితిత్తులు పనిచేయకపోయినా నాడీ కణాలు మాత్రం పని చేస్తూనే ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో డాక్టర్ ఆ వ్యక్తి చనిపోయినట్లు ప్రకటిస్తాడు. కానీ 2-3 గంటల తర్వాత లేదా రోజుల తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ బ్రతకవచ్చు. ప్రతి ఒక్కరి నాడీ కణాలు ఆ వ్యక్తి చనిపోయాడని నిర్ణయించిన తర్వాత కొంతకాలం వరకు పనిచేస్తూనే ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో నేను కొందరిని మృత్యువు నుండి కాపాడానని మీకు తెలుసు కదా.
కావున మృత్యువు తర్వాత కూడా వ్యక్తి యొక్క నాడీకణాలు పనిచేయును. ఆ వ్యక్తి యొక్క నాడీకణాలు పనిచేయడం మానిన వెంటనే అతని మనస్సు కొత్త శరీరం కొరకు వెతకడం ప్రారంభిస్తుంది. ఆ వ్యక్తి సత్వరమే కొత్త శరీరమును పొందినా పొందకపోయినా విదేశీ మనస్సు మాత్రం సంస్కారంతో పాత శరీరమును వదిలి కొత్త శరీర వేటలో బయలుదేరును. తన సంస్కారానికి అనుగుణంగా మనస్సు తనను తాను సరిగ్గా వ్యక్తీకరించుకొను శరీరమునకై వెతుకును. ఉదాహరణకు ఒక సాధువు, ఒక తాగుబోతు పాట్నా నుండి వారణాసికి బయలుదేరారనుకుందాం. సాధువు నదీ తీరంలో కనిపించే ఇతర సాధువులతో కలిసిపోతే తాగుబోతు మాత్రం మద్యం దుకాణాన్ని కనిపెడతాడు. అదేవిధంగా తమ తమ సంస్కారానుగుణంగా విదేహీ మనస్సులు భౌతిక శరీరమును పొందును. తిండి గూర్చి ఎక్కువగా ఆలోచించే వాడు మరణించిన తర్వాత పంది శరీరమును పొందును. అదేవిధంగా ఎప్పుడు డబ్బును గురించి ఆలోచించే వ్యక్తి జడముగా మారి బ్యాంకులో డబ్బును దాచుకునే లాకర్గానో లేదా ధనవంతుడైన వ్యక్తి ఇంట్లో ట్రంకు పెట్టెగానో మారును. మనసు ఏ పని లేకుండా నిశ్చలంగా ఉండదు. అదేవిధంగా అది సమాధి కట్టడంలో తీర్పు చెప్పే రోజు వరకు అనిశ్చిత స్థితిలో ఉండదు. ఈ వాదము తర్కము మరియు యుక్తికి నిలవదు. మనస్సు మరియు ఆత్మలకు మధ్యగల తేడాను ప్రజలు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్లనే ఈ వాదము విశ్వసించే పరిస్థితి ఏర్పడింది. ప్రతి వస్తువు చలించును. గతి ఈ ప్రపంచము యొక్క నియమము. అందుకే ఈ ప్రపంచమును జగత్తు అనగా ఎప్పుడు చలనంలో ఉండునది అందురు. కావున సమాధి కట్టడంలో నిశ్చిత కాలం వరకు విదేహీ మనస్సు వేచియుండే ప్రశ్నే తలెత్తదు. నేటి శ్మశాన వాటిక రేపటి వరి పొలంగా మారవచ్చు. అతి మానస శరీరమును చాలామంది ఆత్మ లేదా ప్రేతమని తప్పుగా భావిస్తారు. వీరికి సరియైన తత్వజ్ఞానము యొక్క అవగాహన లేకపోవడం వల్లనే ఇలా భావిస్తారు. ఉన్నత వేదాంత జ్ఞానం కలిగిన వారు కూడా కొందరు సంతోషంగా మరి కొందరు దుఃఖంగా ఎందుకు ఉంటారని కారణమును తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. పరమాత్ముడెప్పుడు పక్షపాతమునకు పాల్పడడు. వాస్తవమేమిటనగా ప్రతి ఒక్కరూ తమ తమ కర్మానుసారము నడుస్తుంటారు. క్రమంగా ప్రతి ఒక్కరూ సహజ రీతిలో మానసిక వికాసమును పొందుతారు. పుట్టుకతోనే ఎవరూ ధార్మికులుగా లేదా అధార్మికులుగా పుట్టరు. అదేవిధంగా మరణించిన తర్వాత కూడా ఎవరు నరకంలోకి అగ్ని జ్వాలలకు ఆహుతి కారు. మన ఆనంద మార్గ తత్వం అనుసరించి స్వర్గ నరకములుండవు.
పరమపురుషుడు కొందరిని సన్మార్గములో మరి కొందరిని దుర్మార్గమున నడిపించాడనడంలో అర్థము లేదు. అందుకే కొందరు స్వర్గమును మరికొందరు నరకమును పొందుతారని అనుట పక్షపాతము. స్వర్గ నరకముల సృష్టియే ఒక పెద్ద పొరపాటు. ఇది లోపభూయిష్టమైనది. ప్రజలు అజ్ఞానముచే మరియు సరైన తాత్విక అవగాహన లేకపోవడం వలనే ఈ విధంగా మాట్లాడుతారు. నేటి ప్రగతిశీల మానవ సమాజంలోని మానవుడు ఇలాంటి భావములకు ఏమాత్రం విలువనివ్వడు. మీరు భూమా మనస్సులో భూ, భువం, స్వం, మహ, జనం, తపః మరియు సత్య అను 7 కోశములుండునని ఎరుగుదురు. మంచి పనులు చేసిన వారు స్వర్గము లేదా స్వలోకములోకి వెళ్ళి మంచి జీవితాన్ని గడుపుతారని మరియు చెడు కర్మలను చేసేవారు బాధలను అనుభవిస్తారని చెప్పెదరు. ఈ భావన శాశ్వత స్వర్గము లేదా శాశ్వత నరకము అనుభవాల కంటే కొంచెం నయం. కారణం కర్మ యొక్క ఫలమునకు కూడా ముగింపు ఉంటుంది. తమ సంస్కారము పూర్తి అయ్యే వరకు వ్యక్తులు స్వర్గము లేదా నరకములలో ఉండి ఆ తర్వాత మరొక జన్మను పొందెదరని భావిస్తారు. ఈ భావన పరిపూర్ణమైనది కాదు మరియు మానవ జీవిత లక్ష్యము అంతకంటే కాదు. స్వర్గలోకములో ప్రతిష్ఠితం కావడమే జీవిత లక్ష్యముగా ఉండవలయును. శాశ్వత నరకము లేదా స్వర్గము సమర్థించు భావన లోపభూయిష్టమైనది. అదేవిధముగా తల, అతల, తలాతల, పాతల, అతిపాతల మరియు రసాతలములను విశ్వసించు భావన సహితం సరైనది కాదు. మనం ఇలాంటి సిద్ధాంతములను సమర్థించరాదు. నరకము లేదా స్వర్గములు లేవు. శాశ్వతంగా ఎవరు స్వర్గము లేదా నరకమునకు వెళ్ళరు. అదేవిధంగా శ్మశాన వాటికలో ఎవరు వేచియుండరు. ఎవరు తీర్పు చెప్పే రోజు వరకు వేచి ఉండవలసిన అవసరం లేదు. సదా బ్రహ్మ భావనను తీసుకొని పరమపురుషునికి పూర్తిగా ఆత్మ సమర్పణ గావించుకొని నిరంతరం మానవ సేవ ద్వారా తమ సంస్కారములను తొలగించుకొని పరమపురుషునిలో ఐక్యం కావలెను. దీనివల్ల నీవు అనంతకాలము ఆనందంలో ఉంటావు. ఇదియే సరియైన మార్గము. అక్టోబర్ 17, 1978, పాట్నా.